ఈ బై ఎలక్షన్స్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం బై ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయం. ఎందుకంటే బై ఎలక్షన్ ఉంది రేపు. బై ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని, ఈ విజయం చాలా గొప్ప విజయమని, ఇది ముఖ్యమంత్రి గారికి ఈ విజయాన్ని మేము కాంగ్రెస్ పార్టీకి అంకితం చేస్తాం. ఈ నియోజకవర్గం బూజు పట్టిపోయింది, ఈ నియోజకవర్గం తుప్పు పట్టిపోయింది. ఖచ్చితంగా ఈరోజు నేను చెప్తున్నా, జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన విజయభేరి మోగించబోతుంది. ఈరోజు ఆదివారం, సండే సాయంత్రం ఈవినింగ్ కాబట్టి ఈ కృష్ణకాంత్ పార్కు అనేక మంది ప్రజలు ఈ పార్క్ వచ్చి వాకింగ్ చేస్తూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారు ప్రజలు. మేము ఈ ఉప ఎన్నికలు, ఈ బై ఎలక్షన్స్, జూబ్లీహిల్స్ నియోజకవర్గం బై ఎలక్షన్స్, ఈ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయం. అది ఈ విజయాన్ని చరిత్రలో రాసి పెట్టుకోవాల్సిందే. ఈరోజు మేము ప్రజలను ఈ పార్కులో అడగడం జరిగింది, అడిగి తెలుసుకోవడం జరిగింది అన్ని విషయాలు. పేద ప్రజలకు సన్న బియ్యం కానివ్వండి, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు కానివ్వండి, మహిళా సోదరీమణులకు అది బస్సు ఫ్రీ కానివ్వండి, అనేక రకంగా రేషన్ కార్డ్స్. మన కొత్తగా మనం హైదరాబాద్లో రేషన్ కార్డ్స్ ఇచ్చినాం ఐదు వేల ఆరు వందలు, ఇంకా ఇచ్చేటివి ఉన్నాయి. అట్లా చూస్తే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా శాంక్షన్ అయిపోయినాయి. ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ బ్యాలెన్స్ ఇండ్లు కూడా ఈ బై ఎలక్షన్ అయిపోయిన తర్వాత లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా మేము ప్రభుత్వం ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఇట్లా పోతే అనేక రకాలుగా బస్తీలలో ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ అరాచకాలు లేవు, ఏ లొల్లులు లేవు, ఏ జగడాలు లేవు, ఏ ఇబ్బంది లేదు, ఏ కరెంటు కొరత లేదు, ఏ నీళ్ళ ఇబ్బందులు లేవు. ఎక్కడ కూడా ప్రజలు రోడ్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, రోడ్లన్నీ వేస్తుర్రు. ఇప్పుడే మా మంత్రులు గత నెల రోజుల నుంచి, నెల పదిహేను రోజుల నుంచి అనేక రకాలుగా ఏవైతే డెవలప్మెంట్స్ కార్యక్రమాలు ఉన్నాయో, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానివ్వండి, లేకపోతే నల్ల వాటర్ పైప్ లైన్స్ కానివ్వండి, అన్నీ ఇనాగ్రేషన్స్ జరుగుతున్నాయి. అన్ని ఇనాగ్రేషన్ జరిగినాయి, అయిపోయినాయి, వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఎందుకంటే ఎలక్షన్ వస్తే టైం వేస్ట్ అయిపోతుంది ఇంకో నెల రెండు నెలలు అని చెప్పేసి మినిస్టర్లు, మా ముగ్గురు మినిస్టర్లు వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు ఈ ఇనాగ్రేషన్ చేసి ప్రజల మధ్యలో మేము తిరగడం జరుగుతుంది. నిన్ననే చాలామంది పెద్దలు రావడం జరిగింది ఢిల్లీ నుంచి. మరి వాళ్ళు కూడా నిన్న ఎర్రగడ్డ డివిజన్లో, నిన్న యూసుఫ్గూడ డివిజన్, మన షేక్పేట్ డివిజన్లో కూడా తిరగడం జరిగింది. ప్రజా సమస్యలపై ప్రజల పట్ల తెలుసుకొని వారి యొక్క సమస్యలు ఎలా ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయని ముందు జాగ్రత్తగా ప్రజలను విచారించి మరి తెలుసుకుంటుంది. డివిజన్ నాయకులు అందరూ, ఏ డివిజన్ల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ డివిజన్ల ఖచ్చితంగా పూర్తి బాధ్యతతోటి పనిచేస్తున్నారు. ఎందుకంటే బై ఎలక్షన్ ఉంది రేపు. బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని, ఈ విజయం చాలా గొప్ప విజయమని, ఇది ముఖ్యమంత్రి గారికే ఈ విజయాన్ని మేము కాంగ్రెస్ పార్టీకి అంకితం చేస్తాం. బ్రహ్మాండమైన మెజార్టీతో సాధించి ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంటాం. గత పాలకులు, గతంలో ఉన్న ఎమ్మెల్యే నేను ఇప్పుడు విమర్శించుకోదలుచుకోలే, అండ్ అది విమర్శించడం కూడా బాగుండదు ఆయనను, ఎందుకంటే చనిపోయిన వ్యక్తుల మీద మనం ఎక్కువగా మాట్లాడొద్దు. కానీ జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఈ రోజులలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ విజయం సాధించి ఈ నియోజకవర్గాన్ని, ఈ నియోజకవర్గం బూజు పట్టిపోయింది, ఈ నియోజకవర్గం తుప్పు పట్టిపోయింది. ఎట్లా అని అంటే డ్రైనేజ్ వ్యవస్థలు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థలు పూర్తిగా స్తంభించిపోయినాయి. స్టామ్ వాటర్ డ్రైన్స్ మేము మొన్న ప్రభుత్వం దగ్గర బడ్జెట్ కేటాయించుకుని ఆ పనులన్నీ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిపోతేనే అన్ని డివిజన్లలో పూర్తిగా కంప్లీట్గా ఏ వర్క్ ఏ పని కూడా లేకుండా, నయా పైసా పని డివిజన్లో లేకుండా లైట్లతో సహా, రోడ్లతో సహా, మంచినీళ్ళతో సహా, ఆర్టీసీ బస్సులు కూడా ఎక్కడి ఎక్కడికన్నా పోకుంటే అక్కడి వరకు ఆర్టీసీ బస్సులను కొత్తగా వేయడం, మరి ప్రజల నుంచి మంచి అవగాహన తీసుకొని వారు చెప్పినట్టు విని వారి సూచనల మేరకు మేము పనిచేస్తాం, చేస్తున్నాం కూడా. అందుకనే మేము ఖచ్చితంగా ఈరోజు నేను చెప్తున్నా, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన విజయభేరి మోగించబోతుంది. డంకా బజాయించి చెప్తాం ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో డెఫినెట్గా గెలుస్తుంది. అది కూడా మామూలుగా కాదు, బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. అదే రకంగా మేము ముందుకు పోతా ఉన్నాం. మా నాయకులు రేపు ఇరవై ఆరో తారీఖు నాడు మరి ఇక్కడ పార్టీ కార్యకర్తలతోటి పెద్దలు గౌరవనీయులు ఏఐసిసి తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీమతి మీనాక్షి నటరాజన్ గారు ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఒక కార్యక్రమాన్ని, కార్యకర్తల మీటింగ్ని, నాయకుల మీటింగ్ని తీసుకోబోతూ ఉన్నారు. ఆ మీటింగ్లో జూబ్లీ హిల్స్ నుంచి అతిపెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఆ మీటింగ్కు అటెండ్ కాబోతా ఉన్నారు. ఆ తర్వాత మీనాక్షి నటరాజన్ మీనాక్షి గారు వారు ఏం చెప్తారో ఆ మీటింగ్లో మేమందరం వేచి చూస్తున్నాం. మినిస్టర్స్ కూడా వస్తారు, ఇంకా ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఆ మీటింగ్ సక్సెస్ అవుతుంది. మరి ఈ రకంగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్కు మేము ముందు పోతా ఉన్నాం. ఇతర పార్టీల గురించి మేము మాట్లాడే అవసరం లేదు, అవి గాలి కొట్టుకపోతాయి, వాటికి బలం లేదు. ఆ చిత్తు కాగితాలు వాటిని వాళ్ళు పట్టించుకోరు. మేము ఇలా ప్రజల్లో ఉన్నాం, ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాం, ప్రజలకు సేవ చేస్తాం. వచ్చే రోజులలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఏ రకమైన కష్టం రాకుండా, ఏ ఇబ్బంది రాకుండా దేవుని దయ వల్ల గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఇంకొక పది సంవత్సరాలు ఈ పార్టీ బ్రహ్మాండంగా ప్రజలు, నాలుగున్నర కోట్ల ప్రజలు సుఖంగా సంతోషంగా వాళ్ళు వాళ్ళు ఉండాలని మేము మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అదే రకంగా ఉంటుంది. పెద్దలు రేవంత్ రెడ్డి గారి పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఇంకా ముందుకు పోతూ ఉంటే ఫోర్త్ సిటీ హైదరాబాద్ సిటీ ఒక బ్రహ్మాండమైన నగరం కాబోతూ ఉంది. హైదరాబాద్ నగరాన్ని ఏ రకంగానైతే ఇంతకుముందు నాయకులు చెప్తుంటారో, చంద్రబాబు నాయుడు గారు చెప్పేది హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో నేనే పెట్టినా, హైటెక్ సిటీ నేనే కట్టినా అని చెప్పేవాళ్ళు. నేను అదే చెప్తున్నా ఇప్పుడు. ఏమనంటే హైదరాబాద్ నగరం ఈ ఫోర్త్ సిటీ నిర్మాణంతో, ఫోర్త్ సిటీ ఒక టాప్ సిటీ, ఫోర్త్ సిటీ ఒక హైటెక్ సిటీ కంటే మించి ఉంటుంది. ఫోర్త్ సిటీ హైటెక్ సిటీ కాదు, హైఫై సిటీ. ఆ రేంజ్లో ఫోర్త్ సిటీ ఉంటుంది. అది ముఖ్య ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఆ కార్యక్రమాన్ని చేస్తారు. ఫోర్త్ సిటీ కడతారు. భవిష్యత్ తరాలకు చాలా ఉపయోగపడుతుంది. అది ఒక IT హబ్గా మారుతుంది. హైదరాబాద్ ఒక విశ్వనగరంగా మారుతుంది. ఇంకా విస్తరించిపోతుంది. ఉన్న నగరమే కాదు, ఇంకా విస్తరణ చెంది చుట్టుపక్కల అక్కడ ఏ ఇబ్బందులు రాకుండా ముందు ప్రణాళికతోటి ఆ ఫోర్త్ సిటీలో రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, ఏ ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ప్రణాళికతో ముఖ్యమంత్రి గారు ముందు పోతూ ఉన్నారు. ఇంకా రాబోజు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు మరి ఒలింపిక్ గేమ్స్ గురించి కూడా ఆయన శ్రద్ధ తీసుకుంటున్నారు. ఒలింపిక్ గేమ్స్ కూడా వచ్చే రోజుల్లో జరుగుతాయి మన దగ్గర. మరి ఆ దాని విషయంలో ఆయన ముందు జాగ్రత్తగా తగిన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా పోతే ఇంకా సీఎం గారు పిల్లల ఎడ్యుకేషన్ గురించి పిల్లల ఎడ్యుకేషన్ గురించి చాలా కష్టపడుతూ ఉన్నారు. ఎడ్యుకేషన్ ఇవ్వాలి ప్రజల పిల్లలకని ముఖ్యమంత్రి గారి ఆలోచన. మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మేమందరం కూడా ఖచ్చితంగా పనిచేస్తాం. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సుఖ సంతోషాలను ఇవ్వాలని, ముఖ్యమంత్రి ఆయు ఆరోగ్యాలతో ఐశ్వ అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మంత్రివర్గం, నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా బాగుండాలి. వాళ్ళు ఈ పరిపాలన ముందుకు తీసుకుపోవాలి, ఇంకా బాగా జరగాలి. మరి ఇవాళనే అక్కడ చొప్పదండి ఏరియాలో మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా పాదయాత్రలో పాల్గొని వాళ్ళు ఒక పాదయా పాదయాత్ర మరి అక్కడ చేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు ఎల్లుండి ఇంకా వేరే కాడ కూడా పాదయాత్ర ఉంది. ఆ పాదయాత్ర బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది, దాంట్లో డౌట్ లేదు. అదేవిధంగా పోతే మరి భవిష్యత్ రోజులలో పెద్దలు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కూడా ఒక ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. వారు ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం అది. అది ఏంటంటే ఓట్ చోర్, దొంగ ఓట్లు. ఎక్కడనైతే దొంగ ఓట్లు ఉన్నాయో ఆ దొంగ ఓట్లను డిలీట్ చేయాలి, ఆ దొంగ ఓట్లను తీసేయాలి.
రాజ్యాంగబద్ధంగా ఒక మనిషికి ఒకే ఓటు కాబట్టి వన్ మెన్ వన్ ఓట్. మేము ఇంతకు ముందు కూడా కార్యక్రమాన్ని చేసినాం, ఆ కార్యక్రమం కూడా సక్సెస్ అయింది. ఇంకా రేపు భవిష్యత్ రోజులలో ఆయన సెప్టెంబర్ ఒకటో తారీఖు వరకే మరి మన పెద్దలు రాహుల్ గాంధీ గారు ఆ vote one man one vote అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతూ బీహార్లో ఒకటో తారీఖు సెప్టెంబర్ ఒకటో తారీఖు వరకు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఆయన పాదయాత్ర దిగ్విజయం కావాలని మరి భవిష్యత్తులో ఏదైతే ఈయన నిర్ణయం తీసుకున్నారో రాహుల్ గాంధీ గారు, ఆ నిర్ణయం మేరకు తప్పకుండా ఈ ఓట్లన్నీ ఓటర్ లిస్ట్ నుంచి డిలీట్ అయిపోవాలి. ప్రతి వాళ్ళు కూడా ఓటును ఆధార్ కార్డుకు లింక్ చేసుకోవాలని ఈ యొక్క ప్రజలను కోరుకుంటున్నాం. ప్రజల్ని ఇక్కడ ఈరోజు పార్కులో అన్ని విషయాలు అడిగి అన్ని విషయాలు తెలుసుకొని అన్ని విషయాలు కూడా మేము రాసుకున్నాం, నోట్ చేసుకున్నాం. ఈ యొక్క బై ఎలక్షన్ తర్వాత ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏదైనా ఉంటే డెఫినెట్గా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు మేము ఆ యొక్క సేవలు అందిస్తాం. ఆ పనులన్నింటిని కూడా పూర్తి చేస్తాం. ఎక్కడ కూడా ఎలాంటి డౌట్ లేదు. ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మనకు అండగా ఉంది. మరి అన్ని రకాలుగా ప్రభుత్వం మనకు ప్రజల గురించి సేవలు అందించడానికి రెడీ ఉన్నారు కాబట్టి దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు కూడా వాళ్ళకు నమ్మకం కుదిరింది. ప్రజలకు వాళ్ళు ఏమంటారు, డెఫినెట్గా ఈసారి ఈ ఉప ఎన్నికలలో ఈ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని మేము గెలిపిస్తాం. ముఖ్యంగా మహిళా సోదరిమణులు చెప్తున్నారు మాతో, బస్సు ఫ్రీ ఉంది, మేము తప్పకుండా రేవంత్ అన్నకు ఓటేస్తాం, ఈ బై ఎలక్షన్లో బంపర్ మెజార్టీ తోటి మరి ముఖ్యమంత్రి గారిని మేము గెలిపిస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని గెలిపిస్తామని ప్రతి మహిళా సోదరిమణి, మా అక్కలు చెల్లెలు అందరూ కూడా వాళ్ళు వాగ్దానం చేయడం జరుగుతుంది.